హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే evining vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు బుధవారం అన్నమాట. ఇంట్లో టిఫిన్ చేస్తున్నాను చపాతీ. ఇక్కడైతే టీ పెట్టానండి మా హస్బెండ్ కోసం, ఇప్పుడు వస్తున్నాను అనేసి అన్నారు. ఇక్కడైతే ఆఫ్ చేస్తాను మరుగుపోతుందని. ఇక్కడైతే బంగాళదుంపలు పెట్టాను, చపాతీ చేస్తున్నాను అనమాట. ఇక్కడేమో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఇక్కడ టమాటాలు కూడా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈరోజు అయితే చపాతీ బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాను. ఈ వీడియో మిస్ కాకుండా చూస్తూ ఉండండి. evining vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. హాయ్ చెప్పు రీతు. మా పాప ఇక్కడ గిన్నెలో స్పూన్ తెచ్చుకుని తిరుగుతుంది, తను కూడా వంట చేస్తుందంట. కూర వండుతున్నావా? ఏం వండుతున్నావా? హాయ్ చెప్పు. హాయ్. ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. Thank you Ritu. చేతులు కట్టుకో. Thank you Ritu, good girl అమ్మా. ఇంక ఇక్కడైతే పనులు స్టార్ట్ చేస్తానండి. నైట్ వరకు ఎలా టైం స్పెండ్ చేస్తామనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది, మిస్ కాకుండా చూడండి. అమ్మా ఇప్పుడు మా హస్బెండ్ వచ్చారండి, టీ తాగుతున్నాము. మనీ హాయ్ చెప్పు. రీతమ్మ ఏమో ఇక్కడ ఆడుకుంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు వేపుతున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి సేమ్ ఇలా. హస్బెండ్ వచ్చేటప్పుడు బజ్జీ మిక్చర్ తీసుకొచ్చారండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది. టమాటాలు అయితే వేగుతున్నాయి కూరకి. ఇందులో అయితే ఇంకో ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేసేస్తాను, మసాలా అవన్నీ. ఇక్కడైతే కూర అయిపోయిందండి, లాస్ట్కి వస్తుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి దింపేస్తే సరిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. దీని ఫుల్ రెసిపీ కావాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈసారి ఫుల్ రెసిపీ వీడియో చేసి పెడతాను. ఈ కర్రీ అంటే మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం. చపాతీ చేస్తున్నానండి నైట్ డిన్నర్కి. ఒక పక్క ఫ్రై చేస్తూ ఇంకో పక్క చేస్తున్నాను, టైం సేవ్ అవుతుంది కదా అని. ఇక్కడ మా పాప వేణి అని పిలుస్తుంది నన్ను. మా ఆయన వీడియోగ్రాఫర్ అనమాట కదా మని. మీరు కూడా నాలాగే చేస్తారా? ఒక పక్క చేస్తూ కాలుస్తూ చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే డిన్నర్ చేస్తున్నామండి. కూర అయితే చాలా బాగుంది. బాగుంది కదా మని?
సూపర్
సూపర్ అండి, చాలా బాగుంది. చపాతీ కూడా బాగా వచ్చింది ఈరోజు.
ఇప్పుడు డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామండి. ఇక్కడైతే గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కడుగుతాను ఇప్పుడు. గిన్నెలు కడిగేస్తే పని అయిపోద్ది. ఇంకా కొంచెం కూర మిగిలిపోయింది, ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాలి ఇప్పుడు. ఇక్కడైతే గిన్నెలు మొత్తం కూడా క్లీన్ చేసుకుని పెట్టుకున్నా, కూడా క్లీన్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే పాపకి బాదం నానబెట్టానండి ఇప్పుడే మార్నింగ్కి. ఇంక ఇక్కడైతే పడుకుని పోవడమే. ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ బాయ్. బాయ్ చెప్పు రీతు, బాయ్. ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమేమాట.